ఢిల్లీ సాయం కోసం మాకు బీజేపీ వాళ్ళని గెలిపించిర్రా రా రామ్మోహన్ రెడ్డి గారు?
మురళి గారు
చెప్పండి చెప్పండి రామ్మోహన్ గారు చెప్పండి.
మురళి గారు మురళి గారు మురళి గారు బీజేపీ గెలిచిన స్థానాల్లో బీఆర్ఎస్ ఏడు స్థానాల్లో డిపాజిట్ జప్తయింది. ఏడు స్థానాల్లో డిపాజిట్ జప్తయింది. ఎట్లా డిపాజిట్ జప్తయింది? గతంలో రేవంత్ రెడ్డి గెలిచినప్పుడు ఎవరికైనా డిపాజిట్ జప్తయింది? అప్పుడు చెప్పండి, ఎప్పుడైనా
కానీ ఒక ఎన్నికకి ఒక
జహీరాబాద్
జప్తయిందా?
ఎన్నికకి
అప్పుడు కాలే
మురళి గారు మురళి గారు
పోలిక ఎట్లా ఉంటుంది?
కదా. ఎవరి
మురళి గారు
అసెంబ్లీ ఎలక్షన్ లో చాలా మంది
పోరాటం వాళ్ళు చేసినాం,
I'm coming to the straight
జప్తయిందండి.
ఎవరి పోరాటం వాళ్ళు చేసిర్రు, ఏ
question.
మీరు రెండు వేల
పార్టీ వాళ్ళు ఆ పోరాటం
జహీరాబాద్లో
పంతొమ్మిది రిజల్ట్,
చేసిర్రు?
జహీరా
రెండు వేల పద్దెనిమిది
అస్తాలని పక్కన
రామ్మోహన్ రెడ్డి గారు
తీసుకోండి మీరు.
పెట్టేసి డిపాజిట్ జప్తే ఎప్పుడు కాలే.
రామ్మోహన్ రెడ్డి గారు వినాలి.
రామ్మోహన్ రెడ్డి గారు,
జహీరాబాద్లో
ఫస్ట్ టైం
మీరు రెండు వేల పద్దెనిమిది రిజల్ట్ తీసుకోండి,
పది సంవత్సరాలు బీఆర్ఎస్ ఎంపీ ఉన్నాడు.
మీరందరూ రేవంత్ రెడ్డి గారు
చాలా చోట్ల మీకు జప్తయింది.
బీఆర్ఎస్ ఎంపీ
గెలిచినప్పుడు వేరే వాళ్ళు సహకారం
లాజికల్గా మాట్లాడితే ఒక్క నిమిషం
ఒక్క నిమిషం ఒక్క నిమిషం
చేస్తే ఎంపీగా గెలిచినారు కదా,
చెప్పండి, ఒకరి తర్వాత మాట్లాడచ్చు కదా.
జహీరాబాద్లో
ఒక్క నిమిషం, మీరు మాట్లాడే మీరు మాట్లాడేది ప్రాపర్గా
అప్పుడు ఎవరికైనా జప్తయిందా? అప్పుడు ఎవరికైనా
రామ్మోహన్ రెడ్డి గారు
కమ్యూనికేట్ అవుతుంది.
జప్తయిందా? అప్పుడు ఎవరు
రామ్మోహన్
ఒక్క నిమిషం
కాలే కదా.
రెడ్డి గారు
రఘునందన్ గారు చెప్పండి, రఘునందన్ గారు చెప్పినా మీరు రియాక్ట్ అవ్వండి. రామ్మోహన్ గారు
రామ్మోహన్ రెడ్డి గారు జహీరాబాద్లో పది సంవత్సరాలు రెండు టర్ములు
మురళి గారు మురళి గారు మురళి గారు మురళి గారు మురళి గారు
ఒక్క నిమిషం రామ్మోహన్ గారు, ఒక్క నిమిషం రామ్మోహన్
రెండు
Revanth
గారు, రఘునందన్ గారు మాట కంప్లీట్
టర్ములు బీఆర్ఎస్ ఎంపీ ఉంటాడు.
రేవంత్ రెడ్డి గారు మల్కాజ్గిరి
అవుతా మీరు మాట్లాడండి. నేను
రెండు సార్లు బీఆర్ఎస్ ఎంపీ ఉంటాడు.
నుంచి మల్కాజ్గిరి నుంచి పార్లమెంట్కి గెలిచినప్పుడు అప్పుడు కూడా ఎవరైనా సపోర్ట్ చేశారా అంటుడు.
మీ మీ ఆర్గ్యుమెంట్ మీరు ప్లేస్ చేద్దరు కానీ రామ్మోహన్ గారు, రామ్మోహన్ గారు ఒక్క నిమిషం,
అప్పుడు ఏదైనా పార్టీకి డిపాజిట్ జప్తయిందా?
మూడు వేలు వచ్చినాయి, మూడు వేలు వచ్చినాయి మీకు హుజురాబాద్లో.
మల్కాజ్గిరి నుంచి రేవంత్ రెడ్డి గారు గెలిచినప్పుడు ఏదైనా పార్టీకి డిపాజిట్
రామ్మోహన్ గారు రామ్మోహన్ గారు ఒక్క నిమిషం,
మీకు మూడు వేలు
జప్తయిందా?
రఘునందన్ గారు మాట
అట్లా ఎక్కడ
హుజురాబాద్లో మూడు వేలు వచ్చినాయి.
అయిన మీరు మాట్లాడండి.
జరిగిందా?
ఒక్క నిమిషం
ఇప్పుడు
డిపాజిట్లు వచ్చినాయా
రఘునందన్ గారు
జరిగింది.
రాలేదా తర్వాత మాట్లాడుకుందాం.
ఇప్పుడు పద్నాలుగు
కానీ
రఘునందన్ గారు రఘునందన్ గారు ఒక్క నిమిషం రామ్మోహన్ గారు, రామ్మోహన్ గారు ఒక్క నిమిషం.
సీట్లలో బి బీఆర్ఎస్ పార్టీకి మూడో స్థానంలో ఉంది. పద్నాలుగు సీట్లలో మూడో స్థానంలో ఉంది. హైదరాబాద్లో నాలుగో స్థానంలో ఉంది. ఖమ్మం మహబూబాబాద్ మాత్రమే రెండో స్థానంలో ఉంది. ఎట్లా ఇది? ఇట్లా అంటే బీజేపీ గెలిచిన స్థానాల్లో ఏడు స్థానాల్లో డిపాజిట్ జప్తయింది. ఏడు స్థానాల్లో డిపాజిట్ జప్తయింది.
దానికి బీఆర్ఎస్ దానికి బీఆర్ఎస్ రియాక్ట్ అవుతుంది, గణేష్ గారు రియాక్ట్ అవుతారు.
ఎట్లయితే ఇట్లా ఏడు స్థానాల్లో చెప్తూ
ఎందుకు బీ బీఆర్ఎస్ అక్కడ ఘోరంగా విఫలమైంది అన్న విషయం, లేక వ్యూహాత్మకంగా విఫలమైంది అన్న విషయం మీద గణేష్ చెప్తారు.
ఇప్పుడు
అంతకంటే ముందు రఘునందన్ గారు
ఇప్పుడు జహీరాబాద్ ఎంపీ
ఒకటి మురళి గారు మురళి గారు
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం
జహీరాబాద్ ఎంపీ తీసుకోండి,
మురళి గారు
గణేష్, ఒక్క నిమిషం గణేష్ గారు ఒక్క నిమిషం, గణేష్ గుప్తా గారు ఒక్క నిమిషం, రామ్మోహన్ గారు మాట అయితే రఘునందన్ గారు మాట అయితే రియాక్ట్ అవుతారు.
జహీరాబాద్ ఎంపీ తీసుకోండి,
రఘునందన్ గారు
జహీరాబాద్ ఎంపీ తీసుకోండి సార్. పది సంవత్సరాలు అక్కడ బీబీ పాటిల్ గారు ఎంపీ, బీఆర్ఎస్ ఎంపీ గారు వారు వారు పార్టీ షిఫ్ట్ అయ్యి మా దగ్గరకు వచ్చిండ్రు. అక్కడ బీఆర్ఎస్ పార్టీ పక్క నియోజకవర్గంకి వెళ్ళి ఒక క్యాండిడేట్ని తీసుకొని పోయి అక్కడ క్యాండిడేట్గా పెట్టింది. పెట్టి బీఆర్ఎస్ పార్టీ డిపాజిట్ కోల్పోయి కాంగ్రెస్ని గెలిపించింది. రామ్మోహన్ రెడ్డి గారు ఒప్పుకోండి మరి, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థికి అక్కడ డిపాజిట్ రాలే జహీరాబాద్ పార్లమెంట్లో. ఆయన ఎవరు అంటే నిన్నటిదాకా కాంగ్రెస్ నుండి నర్సాపూర్ టికెట్ అడిగి కాంగ్రెస్లో టికెట్ రాకపోతే Harish గారు తీసుకుపోయిండో రేవంత్ రెడ్డి గారు పంపించిర్రు. పోయి జహీరాబాద్కి వెళ్ళి బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి ఎంపీకి పోటీ చేసిర్రు.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కాదు, ఇప్పుడు మీరు రేవంత్ రెడ్డి గారికి కాదు కాదు ఇప్పుడు మీరు రేవంత్ రెడ్డి గారికి విసురుతున్న సవాల్ ఏంటి?
గాలి అనిల్ కుమార్ గారు గాలి అనిల్ కుమార్ గారికి డిపాజిట్ రాలేదు. అంటే రేవంత్ రెడ్డి గారు గాలి అనిల్ కుమార్ని Harish చెప్పి టీఆర్ఎస్లకు పంపించి జహీరాబాద్లో సురేష్ షెట్కర్ని గెలిపించేటందుకు బీఆర్ఎస్ పార్టీ డిపాజిట్ పోగొట్టుకుందా?
రఘునందన్ గారు మీ మీద ఆరోపణలు వస్తున్నాయి రఘునందన్ గారు.
ఏం మాట్లాడతావన్నా ఏం మాట్లాడతావన్నా మీకు అడ్మినిస్ట్రేషన్ కంట్రోల్ లేదు. మా జిల్లాలో పోటీ చేసిన వెంకట్రామరెడ్డి అనేటోడు లక్ష కోట్లకున్నాడు. మీ పొంగులేటి శ్రీనివాసరెడ్డికి వియ్యంకుడు. ఆయనను గెలిపించేందుకు ఓటుకు వెయ్యి రూపాయలు వంచుతుంటే నేను వంద జాగలలో దొరకబట్టిస్తే మీ తెలంగాణ పోలీసులు నిద్రపోయిర్రు.
ఎందుకు? పొంగులేటి శ్రీనివాసరెడ్డి పైసలు పంచమని పోలీసు వాళ్ళకి చెప్పిండు. మీ ముఖ్యమంత్రి దానికి సపోర్టు, మీ కులపోడు కాబట్టి మాట్లాడితే బీసీ బిడ్డ బీసీ బిడ్డ అని బక్రాను నీలం మధుని తీసుకొచ్చి బక్రాన్ చేసిర్రు. అదే నీలం మధు మీద ప్రేమ ఉంటే, అదే ముదిరాజ్ సామాజిక వర్గం మీద ప్రేమ ఉంటే ఒక్క ఆయన గెలిచిండు పాలమూరు జిల్లాకెళ్ళి, మీ ముఖ్యమంత్రి జిల్లాకెళ్ళి. ఈయన బీసీలకు మంత్రి పదవులు, సగం మందికి మంత్రి పదవులు ఈయన ఏం లేదు. ఏదో ఒకటి బట్టగాలి మీద వరేయాలి, ఆడలేక మధ్యలో ఓడిందని చెప్పుకోలేక ఇవన్నీ కథలు.
ఇస్తున్నాం ఇస్తున్నాం ఇంకా ఇంకా ఆరున్నాయి శాఖలు, ఎస్సీ ఎస్టీ బీసీ అందరికి ఇస్తాం.
నేను రామ్మోహన్ రెడ్డి గారు, నేను అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పండి.
ఇంకా ఆరు శాఖలున్నాయి, ఆరు శాఖలున్నాయి ఇస్తాం, తొందరలోనే అందరికి ఇస్తాం.
జహీరాబాద్ ఎంపీ చెప్పు, జహీరాబాద్ ఎంపీ చెప్పు రామ్మోహన్ అన్న, జహీరాబాద్ ఎంపీ చెప్పు.
ముదిరాజు బిడ్డకు కూడా ఇస్తాం, మంత్రి పదవి ఇస్తాం, బీసీలు అందరికి ఇస్తాం.
Harish Revanth రెడ్డి, Harish Revanth రెడ్డి ఒకటే ఫ్లైట్లో రెండు గంటలు మాట్లాడుకొని మెదక్ జహీరాబాద్లలో, మెదక్లో రఘునందన్ ఓడగొట్టాలి, జహీరాబాద్లో సురేష్ షెట్కర్ని గెలిపియాలని ఇద్దరు కలిసి దొంగ చీకట్లక నాటకం ఆడిర్రు.
మురళి గారు.
ఇప్పుడు చెప్పిగా.
చెప్పండి, మీ మీ సమాధానం చెప్పండి రామ్మోహన్ గారు.
ఎందుకు?